అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే మనకి ఆషాఢ మాసం ముగియబోతుంది. ఆ లాస్ట్లో వచ్చే అమావాస్య, దీన్నే మనం ఆషాఢ అమావాస్య అంటాం. ఈ ఆషాఢ అమావాస్య రోజు అది మనకి ఆదివారంతో కలిసి వచ్చిన ఈ అతి శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజు మనం కులదేవతని ఆహ్వానిస్తే కనుక మన ఇంట్లో ఉన్న అనేక రకాల సమస్య, ప్రతి సమస్య అండి ఒక కొలుక్కు వస్తుంది, ఒక పరిష్కారం అనేది మనకు కనబడుతుంది అనమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే మళ్ళీ ఆషాఢ మాసం రావాలంటే మళ్ళీ ఒక సంవత్సరం, ఈ సంవత్సరంలో మళ్ళీ మనకి ఏదైనా ఎన్నో సమస్యలు రావచ్చు. ఆ సమస్యలన్నీ అధిగమించాలి, మంచి పరిష్కారం దొరికి మన జీవితం మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అంటే తప్పకుండా ఎవరూ కూడా మిస్ చేయకుండా ఈ ఆషాఢ అమావాస్య రోజు చిన్న పని అయితే తప్పకుండా చెయ్యండి. అదేంటి అంటే కులదేవతని ఆహ్వానించడం. ఎందు ఎలా అంటే కులదేవత మూట ద్వారా. అవి ఏంటి, ఎలా చేయాలి, ఏం కావాలి, అన్ని విషయాలు నేను ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో వరలక్ష్మి వ్రతం పూజా కిట్స్ అనేవి ఎంతమంది ఆర్డర్ చేసుకున్నారంటే నిజంగా నేను అస్సలు ఊహించలేదండి. చాలా మంది ఆర్డర్ చేసుకుంటున్నారు ఇంకా కూడా. అయితే త్వరగా ఆర్డర్ చేసుకోవాలంటే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ వరలక్ష్మీదేవి వ్రతం దగ్గరకు వచ్చిన తర్వాత అక్క మాకు రెండు రోజుల్లో పంపించండి, మూడు రోజుల్లో పంపించండి అంటే కుదరదండి. మనకి పోస్టల్ ద్వారా పంపిస్తాను కాబట్టి డిస్టెన్స్ బట్టి మ్యాక్సిమం ఎయిట్ డేస్ పడుతుంది, minimum four days, four to eight days. ఇప్పుడు అదర్ స్టేట్స్ అయితే ఎయిట్ డేస్ పడుతుంది, విత్ ఇన్ స్టేట్స్ అయితే ఫోర్ టు సెవెన్ డేస్లో మనకి అనేది ఆ పార్సిల్ అనేది అందుతుంది. కాబట్టి బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు లేట్ చేయకండి, లేట్ చేయకుండా ఆలోచించుకోకండి, ఆ తర్వాత లాస్ట్లో కావాలని మాత్రం చెప్పకండి. అందుకని ముందుగా చెప్తున్నాను, all over India shipping available ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. వరలక్ష్మీదేవి పూజా కిట్ అంతా తీసుకోవాలంటే అవసరం లేదండి. మీ దగ్గర ఏమైనా వస్తువులు ఆల్రెడీ ఉంటే గనక అవి మినహాయించి మిగతావి కూడా మేము తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో అప్లోడ్ చేసిన మూలికా సాంబ్రానికి ఎంత మంచి రెస్పాన్స్ అంటే నేను టూ డేస్ అయిందండి, దగ్గర దగ్గర ఒక ఫైవ్ కేజెస్ చేసుంటాను, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ తయారు చేయవలసి ఉంది. నిజంగా మీ అందరి ఆదర అభిమానం నన్ను ముందుకు నడిపిస్తుందండి. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే షేర్ చేస్తున్నాను. ఏమైనా కావాలంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఆషాఢ అమావాస్య ఎప్పుడు అని చెప్పి తెలుసుకుందాం. మనకి ఈ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మనకి నాలుగవ తేదీన అమావాస్య తిథి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ రోజు పుష్యమి నక్షత్రం, ఆదివారం అమావాస్య, ఆషాఢ మాసం. ఆషాఢ మాసం అంటే గ్రామ దేవతలకి కులదేవతలకి చాలా ప్రత్యేకం.
మనం చూస్తూ ఉంటాం బోనాలు జరుగుతున్నాయి, ఇప్పుడు గ్రామ దేవతల పూజలు ఎక్కువగా జరుగుతుంటాయి, వాళ్ళకి జాతరలు జరుగుతుంటాయి. అంత ప్రత్యేకమైన ఈ ఆషాఢం అమావాస్య ఆదివారాన్ని ఎట్టి పరిస్థితుల్లోని మిస్ చేసుకోకండి. ఇది కులదేవతకి మీరు చేయవలసిన మూట. చెప్పాను కదా ఆదివారం అమావాస్య. అలాగే ఇంతకుముందు అమావాస్య పరిహారాలు, నిమ్మకాయతో పరిహారం, కళ్ళుప్పుతో పరిహారం, చాలా పరిహారాలు నేను చెప్పానండి ఇంతకుముందు. అవి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదు మీకు దొరకట్లేదు అనుకుంటే అమావాస్య బై Umass cute home అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు అనేది అన్ని వీడియోస్ వస్తాయి. సరే, ఇప్పుడు మన ఆషాఢ అమావాస్య ఎప్పుడో మనకు తెలుసుకున్నాం కదా. అయితే ఈ అమావాస్యకి మనం చేయలేకపోతే నెక్స్ట్ అమావాస్య చేసుకోవచ్చు అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఎందుకంటే డేట్స్ ప్రాబ్లమ్ అవ్వచ్చు, వేరే ఊర్లు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ ఉద్యోగాలకైతే పర్వాలేదు, జాబ్కి వెళ్ళే వాళ్ళు అయితే సండే కాబట్టి ఇంట్లో ఉంటారు, వాళ్ళు చేసుకుంటారు. అయితే ఈ పరిహారాన్ని తప్పకుండా ఆషాఢ అమావాస్య రోజు చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదు అంటే నెక్స్ట్ అమావాస్యకి చేసుకోండి. కానీ ఆషాఢ అమావాస్య వీలైన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఒక ఎరుపు రంగు క్లాత్ అండి. ఇది కొత్త క్లాత్ అయి ఉండాలి, తడిపి ఎండబెట్టుకోండి, స్క్వేర్ షేప్లో ఉండాలి. ఈ క్లాత్ ఈ క్లాత్ మనకి స్క్వేర్ షేప్లో ఉండాలి, కొత్తదై ఉండాలి. వాష్ చేసి రెడ్ కలర్ ఎరుపు రంగు వస్త్రమే మనకు కావాలండి. ఇంకే కలర్స్ వాడకండి. ఇంత క్లియర్గా చెప్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. ఇక తర్వాత మనం ఇందులోకి కొంచెం పసుపు వేయండి. మీ దగ్గర దైవాకర్షణ పసుపు ఉంటే మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఉన్నారనుకోండి, అది వేయండి, చాలా మంచిది. లేదు అంటే మన దగ్గర తీసుకున్న నార్మల్ పసుపు వేయండి, లేదు అంటే మామూలు పసుపు అయినా వేసుకోండి. ఇది మనం ఆడించుకున్న మన పసుపు చూసారా ఎంత బాగుందో. అన్నపూర్ణ గరిటె చూసారా, ఇది అయితే ఎంతమంది ఆర్డర్ చేసుకున్నారండి. చాలా ఓన్లీ అన్నపూర్ణ గరిటె, అలాగే ఈ వత్తి సరి చేస్తాం కదా, ఇది ఇవి ఈ రెండే ఆర్డర్ చేసుకున్నారండి. దీని కాస్ట్ తక్కువైనా సరే షిప్పింగ్ పర్వాలేదని చెప్పి రెండో ఆర్డర్ చేసుకున్నారు, చాలా హ్యాపీ అనిపించింది. ఇక తర్వాత ఇందులోకి కొంచెం కుంకుమ, ఈ కుంకుమ కూడా మనం మన దగ్గర ఉన్న శ్రీ పంచమి పూజా నెట్స్లో ఉన్న కుంకుమ, గోరోజనం కుంకుమ ఉంటే కూడా ఆ గోరోజనం కుంకుమ వేసుకోండి. ఇక తర్వాత ఇందులోకి కొంచెం విభూది. ఇక ఇందులోకి మనం వేయవలసింది రెండు పసుపు కొమ్ములు. అలాగే చాలా ముఖ్యమైనదండి ఇది. ఇదేంటి అంటే బొగ్గు. మనం మీ అందరికీ తెలిసిందే, ఈ బొగ్గుని మనకి ఐరన్ షాప్స్ దగ్గర అది దొరుకుతుంది. అది ఒక చిన్న ముక్క ఇలా తెచ్చుకోండి కంపల్సరీ. ఈరోజు రేపు తెచ్చేసుకోండి. శనివారం మాత్రం మన నలుపు వస్తువులు ఇంట్లోకి తెచ్చుకోకండి. ఈరోజు గురువారం లేదంటే రేపు శుక్రవారం రోజు తెచ్చుకోండి, లేదు అంటే ఆదివారం ఉదయం అయినా తెచ్చుకోండి, అంతేగాని శనివారం మాత్రం తెచ్చుకోకండి. ఈ బొగ్గు ఏంటి ఇందులో పెడుతున్నారని నమ్మసక్యంగా మాత్రం చూడకండి, ఎందుకంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. బొగ్గే పెట్టాలని చెప్పి మనం చెప్పి ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా బొగ్గునైతే పెట్టండి. ఇక ఇందులోకి మనం వేయవలసింది సాంబ్రాణి పౌడర్. ఈ సాంబ్రాణి పౌడర్ మన మూలికా సాంబ్రాణి అవ్వచ్చు, నార్మల్ మీకు ఏది దొరికితే అదైనా కూడా మీరు వేసుకోవచ్చు, అంతేనండి. ఇక దీనికి మనం ఏం చేయాలంటే అరగజ అరగజ మీకు ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను అరగజ గురించి. ముఖ్యంగా కులదేవతకి అరగజ చాలా చాలా ప్రత్యేకం. అలాగే పూజ గదిలో కూడా మీరు అరగజాని దేవుడు పటాలకు అది వెయ్యండి, ఎలాంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఇప్పుడు వరలక్ష్మీదేవి వ్రతం కదా, వరలక్ష్మీదేవి వ్రతానికి కూడా మీరు అమ్మవారికి తెలియ కిందన కలసం కింద అవ్వచ్చు, పక్కన అవ్వచ్చు, ఎక్కడో దగ్గర మీరు ఆ పీఠంకైనా సరే చిన్న అరగజాని రాయండి. ఎలాంటి దృష్టి కానీ నరదృష్టి కానీ నా ఎంతోమంది వస్తారు కదా వరలక్ష్మీదేవి వ్రతం అంటే, అవన్నీ కూడా మనకు తగలకుండా ఉంటాయన్నమాట. అయితే దీన్ని మనం ఏ దారంతో పడితే ఆ దారంతో మనం కట్టకూడదు, దీన్ని ఒక మూటలా కట్టుకోవాలి. అది ఏంటి అంటే మనం బ్లాక్ దారంతో మాత్రమే కట్టండి, ఇంకే దారంతో కట్టకండి, బ్లాక్ దారంతో మాత్రమే మీరు కట్టాలి. ఇది ఒక మూటలాగా అనేది కట్టేసుకోండి. Kuladevatha ఎవరు అని చాలా మందికి ఒక సందేహం రావచ్చు. Kuladevatha ఎవరు అని ఇంతకుముందు చాలా వీడియోస్ చెప్పాను, చ మళ్ళీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. Kuladevatha అంటే మన ఇంటి కాపాడడానికి ప్రతి ఒక్క ఇంటికి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క దేవత ఉంటారండి. లేదు అంటే ఒక్కొక్క ఇంటి పేరుకి ఒక్కొక్క దేవతలు అనేవి ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి అది మారుతూ ఉంటుందన్నమాట. ఆ Kuladevatha మనకి ఏదైనా కష్టం వస్తే ముందు వరుసలో వచ్చి నిలబడుతుందండి Kuladevatha. మన కష్టం, అయ్యో మన ఇంటి వాళ్ళకి కష్టం వచ్చిందే, ఈ కష్టాన్ని నేను ఎలా తీర్చాలి అని ఆలోచిస్తారనమాట. మనం ఇప్పుడు ఏదైనా కష్టం కోసం ఒక పూజ చేస్తే, ఇప్పుడు వరలక్ష్మీదేవి పూజ చేసాం, చేసి ఎందుకు చేస్తాం? లక్ష్మీ కటాక్షం కలిగి మన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి చేస్తూ ఉంటాం. అలాంటి పూజ మనకి అమ్మవారికి డైరెక్ట్గా చేరాలంటే ముందు మన విఘ్నేశ్వర పూజ తర్వాత తప్పనిసరిగా Kuladevatha పూజ చేయాల్సిందే. చేస్తేనే ఆ Kuladevatha ఆ అమ్మవారి దగ్గరికి ఇలా నా కుటుంబ సభ్యులు నీ లక్ష్మీ కటాక్షం కోసం ఆ పూజ చేస్తున్నారమ్మా, నువ్వు ఎలాగైనా సరే వాళ్ళని అనుగ్రహించు అని చెప్పి ఒక రికమెండేషన్ చేస్తుందంట. ఒక బ్రిడ్జ్ లాగా మనకు మనకి కాపాడుతుంది అనమాట. అందుకని Kuladevatha ఆరాధన తప్పనిసరిగా చేయాలి. మీ Kuladevatha తెలిసినా తెలియకపోయినా ఈ మూట కట్టుకోండి. ఒక ఒకవేళ తెలియదక్క మాకు అనుకున్న వాళ్ళు ఈ మూట కట్టండి. మీకు అతి కొద్ది రోజుల్లోనే మీకు తెలిసిన వాళ్ళ వల్ల అవ్వచ్చు, మీకు బంధువుల వల్ల అవ్వచ్చు, వేరే వాళ్ళ వాళ్ళ అవ్వచ్చు, లేదంటే మీ ఊరి వారి వాళ్ళ అవ్వచ్చు, ఎవరో ఒక ద్వారా మీ Kuladevatha ఎవరని మీరు తెలుసుకుంటారనమాట. అయితే దానికి ప్రయత్నం చేయాలి. ఇంట్లో కూర్చుంటే ఎవరు వచ్చి చెప్పరు. వాళ్ళ దగ్గర మీకు తెలిసిన వాళ్ళు, బంధువుల దమ్మ, మీ పూర్వీకుల గురించి, మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి, మీ ఎవరినైనా పూజించేవారా ప్రత్యేకంగా, మనకంటే ఏదైనా ఓ దేవుడు ఉన్నాడా, సమ సంవత్సరం మర్చిపోకుండా వాళ్ళని పూజిస్తామా, ఇలా అడిగితేనే మనకు తెలుస్తుంది అనమాట. ఈ Kuladevatha మూట తెలిసిన వారు తెలియని వారు కూడా తప్పనిసరిగా కట్టుకోండి. ఇది ఎక్కడ కట్టాలి అంటే మన ఇంటి లోపలికి వచ్చేటప్పుడు సింహద్వారం ఉంటుంది కదా, మెయిన్ డోరు లోపలికి వచ్చేటప్పుడు లోపలి వైపు పైన మన తల మీద కట్టుకోవాలి. పైన గోడకి చిన్న, ఇప్పుడు మనకు అన్నీ కూడా స్టిక్కర్స్ లాంటివి వస్తున్నాయి కాబట్టి హూక్స్, వాటిని స్టిక్ చేసేసి దారంతో ఇలా కట్టేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయకండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. వరలక్ష్మీదేవి పూజా కిట్ కావాలన్నా, ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా మన స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.